Hello hi friends, welcome to my channel. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి my friends. T twenty రెండు వేల ఇరవై నాలుగులో అదరగొట్టిన దక్షిణాఫ్రికా ఆఖరి మెట్టుపై బోల్తా కొట్టింది. ఫైనల్లో ఎలాగైనా గెలిచి తమ ముప్పై ఏళ్ల వరల్డ్ కప్ నిరీక్షణకు తెరదించాలని భావించిన సఫారీలకు మరొక నిరాశ ఎదురైంది. బార్బడోస్ వేదికగా భారత్లో జరిగిన టైటిల్ పోరులో ఏడు పరుగుల తేడాతో south africa పరాజయం పాలైంది. గెలుపు అంచనాల దాకా వెళ్ళి దక్షిణాఫ్రికా ఆఖరిలో భారత్ బౌలర్ భారత్ బౌలర్ల దాటికి చేతులెత్తేసింది. ఈ మ్యాచ్ అనంతరం భారత ఆటగాళ్లు సెలబ్రేషన్తో మునిగి తేలుతున్నారు. మరోవైపు ప్రోటీస్ ఆటగాళ్లు కన్నీటి పర్యంతం అయ్యారు. ముఖ్యంగా ప్రోటీస్ స్టార్ david miller అయితే ఓదార్చడం ఎవరితరం కాలేదు. తన చివరి ఓవర్ వరకు క్రిజ్లో ఉన్నప్పటికీ జట్టును గెలిపించలేకపోయాను బాధలో మిల్లర్ కుంగిపోతున్నాడు. కాగా ఆఖరి ఓవర్ ప్రోటీస్ విజయానికి పదహారు పరుగులు అవసరమవగా తొలి బంతికే సూర్యకుమార్ యాదవ్ అద్భుతమైన క్యాచ్తో పెవిలియన్కు పంపడం, దీంతో ప్రోటీస్ ఓటమి లాంఛనమైంది. కాగా వరల్డ్ కప్లో ఓటమిపై david miller తొలిసారి స్పందించాడు. సోషల్ మీడియా వేదికగా భావోద్వేగంగా పోస్టును షేర్ చేశాడు. నేను చాలా నిరాశకు గురయ్యాను. రెండు రోజులు గడిచినప్పటికీ ఇంకా నా ఓటమి జీర్ణించుకోలేకపోతున్నాను. నా బాధను మాటలో చెప్పలేను. అయితే ఒక్క విషయాన్ని మాత్రం గొప్పగా చెప్పగలను. మా జట్టు ప్రదర్శన పట్ల చాలా గర్వంగా ఉంది. ఈ నెలలో ఎన్నో ఎత్తుపల్లాల్ని చవిచూసాం, కానీ ఈ ప్రయాణం మాత్రం ఎంతో అద్భుతం. మేము మా బాధను ఇంకా భరిస్తున్నాము, కానీ ఒక జట్టుగా మేము మరింత బలంగా తిరిగి వస్తామన్న నమ్మకం నాకుంది. ఇన్స్టెంట్లో మిల్లర్ రాసుకొచ్చాడు. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my lovely friends. Bye bye.